Hi friends, welcome to Padmavathi Collections. Friends, ఇవాళ వీడియో వచ్చేసి మనకు ఫ్యాన్సీ బ్రేస్లెట్స్ అండి. ఇవన్నీ కూడా copper based. Okay, ఇవన్నీ కూడా copper based with micro gold polish అండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకే, తక్కువ ప్రైస్లో కావాలనుకునే వాళ్ళ కోసం ఇవి. ఈ బ్రేస్లెట్స్ వచ్చేసి మీరు చూడొచ్చు. ఇది ఎలా ఉంటుందంటే ఒక పింక్ స్టోను, ఒక మిడిల్లో ఒక ఓవెల్ టైప్లో ఇలా వస్తుంది. మళ్ళీ ఓవెల్ రైస్ పల్ లాగా అనమాట, రైస్ లాగా మనకు కాపర్తో చేసి ఉంటారండి. ఇలాగా విత్ స్టోన్ వస్తుంది, ఇలా కంటిన్యూగా అదే వస్తుందండి. ఓకే, ఇది వచ్చేసి లేడీస్కి సంబంధించిందండి, ఫిట్టెడ్ వస్తుందండి, ఏం ప్రాబ్లం లేదు. ఓకే, మీకు ఇక్కడ ఒకవేళ మీకు వచ్చేసి ఇలా వస్తుందండి, బ్యాక్ ఇలా ఒక రింగ్ వస్తుంది. ఈ హుక్ అనేది మీరు ఇలా ప్లేస్ చేసుకోవాలి ఇలాగా. ఓకే, మీకు ఒకవేళ లేదు సైజు కొంచెం ఎక్కువ తక్కువ కావాలనుకుంటే కూడా మీరు ఇలాంటివి హుక్స్ ఉంటాయి కదండి, ఎక్కువ ఎక్స్ట్రా కావాలి అనుకుంటే ఇలాంటి హుక్స్ 2-3 యాడ్ చేసుకొని కూడా మనము పెద్దగా చేసుకోవచ్చు. ఓకే ఓకే అండి, ఇది వచ్చేసి మనకు హుక్ ఇలా వస్తుంది. హుక్ కూడా మీకు క్లియర్గా ఉంటుంది చూడండి. ఆ హుక్ మీద కూడా మనం ఇలా, ఓకే, హుక్ మీద మనకు ఈ విధంగా నేమ్ మన ప్రింట్ అయి ఉంటుంది. మీకు వచ్చేసి ఇదంతా copper based అండి, copper based with micro gold polish. So ఇది వచ్చేసరికి బ్రేస్లెట్ అండి, లేడీస్ బ్రేస్లెట్. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకు ఓన్లీ 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, 350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళైతే బుకింగ్ చేసేసుకోండి. Okay, simple design, 350 rupees only free shipping. Okay, only 350. మీరు ఇదే దీన్ని మీరు ఎవరికైనా చిన్న పిల్లలకి కూడా మీరు యాంక్లెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఒక 5 to 6 years పిల్లల వరకు కూడా మీరు దీన్ని యాంక్లెట్ లాగా యూస్ చేసుకోవచ్చు. Okay, only 350 free shipping. ఇది వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ తోటి అండి. ఈ విధంగా మీరు, ఎందుకంటే లేడీస్ బయటికి వెళ్తుంటారు కాబట్టి వాళ్ళ ఏమైనా దిష్టి తగలకుండా బ్లాక్ వేసుకుంటారు కదా, దాని బదులు ఇలాంటి బ్రేస్లెట్స్ వేసుకుంటే మీకు ఒక ఫ్యాన్సీ టైప్లో ఉంటుంది, ఫార్మల్ టైప్లో ఉంటుంది, ఫంక్షన్ వేర్ లాగా ఉంటుంది, నీట్గా ఉంటుందండి. ఇది మీరు చూడొచ్చు కంప్లీట్గా మనకు ఇక్కడ హుక్ కూడా అలా వస్తుంది మనకు. ఇది వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. మీకు ఒకవేళ ఈ డిజైన్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకోండి ఈ విధంగా.
Only 350 rupees free shipping అండి. మీరు చూడొచ్చు ఈ బీడ్స్, ఈ బీడ్ అనేది కూడా కొంచెం వెరైటీ బీడ్ అండి. ఇది ఓవెల్ టైప్లో వస్తుంది. పైన కూడా మీకు ఈ విధంగా కాపర్ బేస్తో మనకు కవరింగ్ అంటే అట్లా చుట్టూ కవచం లాగా చేసి ఉంటారు దీనికి. చాలా బాగుంటుంది డిజైన్ అనేది. ఓకే, చూశారు కదా. సో ఈ విధంగా వస్తుందండి డిజైన్. సో ఓన్లీ 350 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. 350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ అనేది చేసేసుకోండి. Only 350 rupees free shipping. Next same black, అంత కంప్లీట్గా బ్లాక్ కొంతమంది ఇష్టపడని వాళ్ళు ఉంటారు. సో ఇది వచ్చేసరికి మనకు చూడొచ్చు, ఇది వచ్చి కంప్లీట్గా మనకు గ్రీన్ అండి. ఇది డార్క్ గ్రీన్, గ్రీన్ అయినా కదా ఇది, ఎస్ డార్క్ గ్రీన్ అండి. ఇది డార్క్ గ్రీన్లో మధ్యలో లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. Okay, dark green with leaf pattern. ఇది ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది బ్రేస్లెట్. ఓకే, ఇది కూడా చాలా బాగుంటుందండి bracelet. Only 350 free shipping అండి. కావాల్సిన ఫాస్ట్ బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్లో అవైలబిలిటీ అయితే ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్స్ తోటి ఇట్లా రౌండ్గా కవర్ అయి ఉంటుందండి. ఆ కవరింగ్ కూడా ఎలా ఉంటుందని మీకు నేను చూపిస్తాను. కవరింగ్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఇలా వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఎందుకంటే దానికి స్టోన్ పెట్టేసి ఫిక్సింగ్ చేస్తారు కాబట్టి బ్యాక్ సైడ్ అనేది ఒత్తి పెడతారు కాబట్టి ఈ విధంగా ఫిక్సింగ్ వస్తుంది. ఓకే, సో ఇది దాదాపుగా కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు అండి. ఎందుకంటే దీనికి హుక్స్ అనేది ఎక్స్ట్రా ఇచ్చాం. ఎవరికి ఎట్లా కావాలంటే కూడా ఆ విధంగా మీరు పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది వచ్చేసరికి మీరు చూడొచ్చు, లుకింగ్ అనేసరికి ఇలా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లేడీస్కి. ఫుల్ వైట్ అంటే ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి ఓన్లీ 350 రూపీస్ అండి. Okay, 350 rupees only free shipping. So నచ్చితే కనుక మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ అనేది చేసేసుకోండి. Okay, next multi colour పర్పస్లో బ్లూ మీకు కనిపిస్తుంది కలర్, ఇవన్నీ కూడా కలర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆరెంజ్, సారీ ఇది red, purple, light pink colour, ఇది లైట్ పింక్, అండ్ ఇది వచ్చేసి బ్లూ కలరు, ఇది ఎల్లో కలరు, ఇది గ్రీన్ కలరు, ఇది వచ్చేసి రెడ్ కలరు, ఇక్కడ మళ్ళీ పర్పుల్ వచ్చింది, dark purple, light pink, sea green colour. ఈ విధంగా వస్తుందండి మీకు మల్టీ కలర్లో. ఓకే, మల్టీ కలర్లో నచ్చితే కనుక మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. Only 350 rupees free shipping.
ఓకే, 350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సో నచ్చితే మాత్రం ఈ విధంగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కొంచెం హెవీ అండి, ఇవి కొంచెం బరువు ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి కంప్లీట్గా మనకు copper based అండి. ఓకే, కంప్లీట్గా copper based మీరు చూడొచ్చు. ఇవి వచ్చేసరికి మధ్యలో ఒక స్టోన్ వస్తుంది, ఇక్కడ పైన, ఇక్కడ పైన మనకు స్టార్లో మిడిల్లో ఫ్లవర్ వస్తుంది. ఇదంతా కూడా కటింగ్స్తో వస్తుందండి. కాకపోతే ఇది మీకు copper based అండి. ఇదే పంచలోహంతో అయితే 850 పడుతుంది. ఇదే కాపర్ బేస్ కాబట్టి మీకు 500 పడుతుందండి. ఇది కంప్లీట్ copper based కాబట్టి మీకు ఓన్లీ 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, 500 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. సో నచ్చితే మాత్రం బుకింగ్ చేసేసుకోండి ఈ విధంగా. Only 500 rupees free shipping. Okay, మీకు హుక్ వచ్చేసరికి కూడా మనకు బ్యాక్ సైడ్కి ఇలా వచ్చేస్తుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇక్కడ మీరు చూడొచ్చు ప్యాటర్న్ అనేది మధ్యలో బాల్స్ ప్యాటర్న్ వస్తుంది హార్ట్ సింబల్లో. ఇక్కడ మనకు జాలి పంజారంలో పైన మనకు 7 స్టోన్స్ తోటి ఇలాగా మనకు ఒక చిన్న చిన్న ఫ్లవర్ వచ్చేస్తుంది. ఇక్కడ పింక్ స్టోన్ ఉంది, 7 స్టోన్ తోటి ఇలా వస్తుందండి. ప్లెయిన్లో డిజైన్ వచ్చేసరికి only 500 rupees only free shipping అండి. ఓన్లీ 500 రూపాయలు మాత్రమే. ఓకే, ఓన్లీ 500 free shipping. నచ్చితే మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ అనేది చేసేసుకోండి. Then next వచ్చేసరికి ఇది మీరు కొంచెం గమనించవచ్చు, స్టార్లో మధ్యలో మనకు బాల్స్ అనేది వస్తుంది. అండ్ ఇక్కడ కూడా స్టార్లో మనకు 7 స్టోన్ స్టడ్ టైప్లో వస్తుందండి ఈ డిజైన్ వచ్చేసరికి. ఓకే, ఈ విధంగా ఇటు వైట్ ఇటు వైట్, ఇది మల్టీ కలర్లో వస్తుంది ఇలాగా. సో ఈ డిజైన్ నచ్చితే కనుక ఈ విధంగా మీరు స్క్రీన్ షాట్ అనేది చేసేసుకోండి. Only 500 rupees free shipping, copper based with micro gold polish. Okay, with micro gold polish 500 rupees only free shipping. So ఇదండి ఇవాళ వీడియో వచ్చేసి. Thanks for watching and please subscribe to my channel. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఫర్దర్గా నేను పెట్టే వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో నచ్చింది మీరు బుకింగ్ అనేది చేసుకోవచ్చు. Thanks for watching.